ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ తొలి ఏకాదశి రోజున నా చెయ్యి పట్టుకుని ఈ క్షణమే నీ సాయి చెప్పే శుభవార్త విను, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు ఈ తొలి ఏకాదశి రోజున నీ baba చెప్పేది వెంటనే విను. ఈరోజు చాలా విశేషమైన రోజు బిడ్డా. ఈ ఏకాదశి నీ జీవితంలో మంచి మార్పులను తెస్తుంది. ఒక్కటి చెప్పనా బిడ్డా, నీ అంతట నువ్వే నీకు నువ్వుగా ఇది వినడం లేదు. నా ఆశీర్వాదం వల్లనే ఇది నువ్వు వినగలుగుతున్నావు. నా అనుగ్రహం వల్లనే నేను చెప్పిన వెంటనే నా చెయ్యి తాకగలిగావు. ఈరోజు నా చెయ్యి పట్టుకున్న నీకు నీ సాయి అందించే ఈ వరాన్ని ఆనందంగా స్వీకరించు. అది ఏంటో చెబుతాను వినమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు ఇక చాలు. నీకైన మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆనందంగా ఉండు తల్లి. అతి త్వరలోనే నీకు మంచి జీవితాన్ని, నువ్వు కోరుకునే భవిష్యత్తును అందిస్తాను. ఇక నీ భయాన్ని విడిచిపెట్టు. నిన్ను ఎల్లవేళలా కాపాడుకోవడానికి నేనున్నాను కదా. అసలు ఈ సాయి అవతారం ఎత్తిందే నా బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకోవడానికి. ఇకనైనా ప్రశాంతంగా ఉండు. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపుతాను. ఒకటి చెప్పనా తల్లి, ఆ భగవంతుడు ఇప్పుడు లెక్క పెట్టలేనన్ని సమస్యలు ఇచ్చారు అంటే దాని వెనక ఒక బలమైన కారణము, సంతోషం కూడా నీకు రాబోతుందని అర్థం. కాబట్టి కష్టాలు వచ్చాయని బాధపడుతూ కూర్చోకుండా దాన్ని ఎదిరించి పోరాడు. అప్పుడే కదా నువ్వు ఆశపడే జీవితం నీకు దొరుకుతుంది. కష్టాలు, బాధలు, కన్నీళ్లు అంటూ అక్కడే కూర్చుంటే విజయాన్ని నువ్వు ఎలా తాకగలవు చెప్పు? నువ్వు ఎదురు చూసే మంచి జీవితం నీకోసం వస్తుందమ్మా. నీకైన జీవితం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డా. ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతాను విను. నేను ఏం చేయబోతున్నానో నీకు తెలియడం లేదు కదా? సరే, చెప్తాను వినమ్మా. నువ్వు గెలుపు మార్గంలో నడవడానికి ఒక మంచి దారిని ఏర్పాటు చేస్తున్నాను. ఒకవేళ నువ్వు చెడు వైపు నడిస్తే నీ చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా నిన్ను మంచి దారిలో, నా దారిలో నడిపించుకుంటాను. అవును బిడ్డా, నమ్మకంతో ఉండు. ఇప్పుడు నువ్వు ఇన్ని వింటున్నా కూడా నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా.
baba, నన్ను మోసం చేసి అవమానించిన వారికి కాలం అసలు ఎలా బుద్ధి చెప్తుంది? వాళ్ళని నువ్వు ఏం చేయవు, నన్ను ఏం చేయొద్దు అంటావు. అన్నిటికీ కాలమే సమాధానం చెబుతుంది, కాలమే సమాధానం చెబుతుంది అని నన్ను బుజ్జగిస్తూ ఉంటావు. ఎందుకు baba అని అడుగుతున్నావా? దిగులు పడకమ్మా, కాలం తప్పకుండా సమాధానమే చెబుతుంది. ఇది నీ సాయి వాక్కు తల్లి, అలానే జరిగి తీరుతుంది. కాలానికి ఎంతో శక్తి ఉంది, దాని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరమ్మా. కాలం వారిని ఎలా శిక్షిస్తుందో నీ కళ్ళతో నువ్వే చూస్తావు. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి, నిజమే baba మీరు చెప్పింది, కాలం వాళ్ళకి మంచి బుద్ధి చెప్పింది అంటావు. ఆ రోజు కూడా అతి దగ్గరలోనే ఉందమ్మా, కాస్త ఓపికగా ఉండు. అప్పటి వరకు నువ్వు కాలాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎలా గడపాలి అని అనుకుంటున్నావా? నీకైన సమాధానాలు, పరిష్కారాలు కూడా నేను చూపుతూ ఉంటాను. వాటిని కాస్త గమనిస్తూ ఉండు, నీకే అర్థమవుతుంది బిడ్డా. నీ baba చెప్పే మాటలు, సందేశాలు అస్సలు నిర్లక్ష్యం చేయకు. వాటిల్ని గమనిస్తూ ఉన్నట్లయితే నీకైన మంచి రోజులన్నీ నీకోసం వచ్చేసినట్లే. నీ baba పంపే ప్రతి సందేశాన్ని విసిరి పడేయకుండా జాగ్రత్తగా ఎందుకు చెబుతున్నారో ఆలోచించు. అప్పుడు నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది, నీ కష్టాలకు ఒక ముగింపు వస్తుంది. నీ baba ఏం చెప్తున్నారో అర్థమవుతుంది కదా, ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ ఏకాదశి రోజున బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.